ఎస్సీఓ సమ్మిట్ ఈ పేరు విన్న వెంటనే టక్కును గుర్తొచ్చే దేశాలు భారత్, చైనా, పాకిస్తాన్. ఇందుకు కారణం ఈ మూడు దేశాల మధ్య ఉన్న శత్రుత్వాలే. రెండు వేల ఇరవై రెండులో సమర్కాండ్లో జరిగిన సమ్మిట్లో సైతం ఈ ముగ్గురు మధ్య ఫేస్ టు ఫేస్ చర్చ జరగలేదు. ఆ సదస్సులో దిగిన గ్రూప్ ఫోటో అయితే ఎప్పటికీ గుర్తుండిపోతుంది. ప్రధాని మోడీ, జిన్పింగ్ పక్క పక్కనే నిల్చున్న ఆ ఫ్రేమ్లో సింగిల్ స్మైల్ కూడా కనిపించలేదు. గత ఏడాది జరిగిన సదస్సులో అయితే ఉగ్రవాదం విషయంలో పాక్, చైనా నేతల ముందే విమర్శలు చేశారు మోడీ. ఈ విషయాన్ని కాస్త పక్కన పెడితే మరోసారి అదే సమావేశానికి కౌంట్ డౌన్ షురూ అయింది. అయితే ఈసారి ఎస్సీఓ సమ్మిట్ చాలా ప్రత్యేకం. ఎందుకంటే ఈ ప్రతిష్టాత్మక సదస్సు జరగబోతుంది పాకిస్తాన్లో. తాజాగా మోడీకి ఆహ్వానం కూడా పంపించింది పాకిస్తాన్. కానీ మోడీ పాకిస్తాన్ వెళతారా లేదా అన్న చర్చ జరిగింది. ఆ చర్చకు ఫుల్ స్టాప్ పెడుతూ జైశంకర్ రంగంలోకి దిగారు. ఇస్లామాబాద్ సదస్సుకు జైశంకర్ వెళ్లడంపై అధికారిక ప్రకటన కూడా వచ్చేసింది. ఇక మిగిలిందల్లా పాకిస్తాన్ గడ్డపై నిలబడి ఆ దేశ ఉగ్ర విధానాలను ఎండగట్టడం ఒక్కటే. ఎందుకు షాంఘై శిఖరాగ్ర సదస్సులో జైశంకర్ మార్క్ యాక్షన్ ఎలా ఉండబోతుంది?
ఇస్లామాబాద్ ఎస్సీఓ సదస్సుకు మొదలైన కౌంట్ డౌన్. ప్రతిష్టాత్మక సదస్సు కోసం పాకిస్తాన్ వెళ్లనున్న జైశంకర్. పాకిస్తాన్ ఉగ్ర కుట్రలపై జైశంకర్ మార్క్ యాక్షన్ ఏంటి?
The External Affairs Minister will lead our delegation to Pakistan to participate in the S C O summit, which will be held in Islamabad on fifteenth and sixteenth, I understand, of October.
Islamabad S C O summit కు భారత్ నుంచి ఎవరు వెళ్తారు? అసలు వెళతారా లేదా? ప్రధాని మోడీకి పాకిస్తాన్ ఆహ్వానం పంపిన తర్వాత ఉత్కంఠ రేపిన ప్రశ్నలే ఇవి. అయితే ఆ ఉత్కంఠకు ఎట్టకేలకు భారత విదేశాంగ శాఖ ముగింపు పలికింది. అక్టోబర్ పదిహేను, పదహారు తేదీల్లో ఇస్లామాబాద్ లో జరిగే షాంఘై శిఖరాగ్ర సమావేశానికి భారత విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ వెళ్లబోతున్నట్టు భారత విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ ప్రకటించారు. ఈ పర్యటనతో దాదాపు దశాబ్ద కాలంలో పాకిస్తాన్లో పర్యటించిన తొలి భారత విదేశాంగ మంత్రి జైశంకర్ అవుతారు. ఈ పర్యటన రెండు దేశాల మధ్య సంబంధాల్లో ఒక మైలురాయిని సూచిస్తుంది. దివంగత మాజీ విదేశాంగ మంత్రి సుష్మా స్వరాజ్ రెండు వేల పదిహేను డిసెంబర్లో హార్ట్ ఆఫ్ ఆసియా ఫార్మాట్ ఆఫ్ఘన్పై దృష్టి సారించిన భద్రతా సదస్సు కోసం ఇస్లామాబాద్ను సందర్శించారు. పాక్ సీనియర్ నాయకులతో చర్చలు జరిపారు. చివరిసారిగా రెండు వేల పదహారు ఆగస్టులో సార్క్ సమావేశానికి రాజ్నాథ్ సింగ్ హాజరయ్యారు. రెండు వేల పదిహేనులో సుష్మా స్వరాజ్ ఇస్లామాబాద్లో పర్యటించిన కొద్ది రోజులకే ప్రధాని మోడీ డిసెంబర్ ఇరవై ఐదున పాకిస్తాన్ అప్పటి ప్రధాని నవాజ్ షరీఫ్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసేందుకు లాహోర్లో ఆకస్మికంగా పర్యటించారు. పదకొండేళ్ల తర్వాత ఓ భారత ప్రధాని పాక్లో పర్యటించడం అదే తొలిసారి. అయితే ఆ వెంటనే పాక్కు చెందిన జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థ భారత సైనిక స్థావరాలపై వరుస దాడులు చేయడంతో ఇరు దేశాల ద్వైపాక్షిక సంబంధాలు దెబ్బతిన్నాయి. రెండు వేల ఒకటిలో షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ ఏర్పాటైంది. Bharat, China, Kazakhstan, Kyrgyzstan, Russia, Pakistan, Tajikistan, Uzbekistan దేశాలకు ఇందులో సభ్యత్వం ఉంది. Afghanistan, Belarus, Iran, Mongolia observers states హోదాలో కొనసాగుతున్నాయి.
Armenia, Azerbaijan, Nepal, Cambodia, Sri Lanka, టర్కీలకు dialogue partnership ఉంది. సభ్య దేశాల మధ్య ఇప్పటికే ఉన్న ద్వైపాక్షిక సంబంధాలను మరింత బలోపేతం చేసుకోవాలనేది ఈ సమ్మిట్ ముఖ్య ఉద్దేశ్యం. ఎస్సీఓలో సభ్యత్వం ఉన్న దేశాల అధ్యక్షులు, ప్రధానమంత్రులు లేదా విదేశాంగ మంత్రులు సమావేశానికి హాజరవడం ఆనవాయితీగా వస్తోంది. గత ఏడాది ఎస్సీఓ భేటీని భారత్ నిర్వహించింది. గోవాలో జరిగిన ఈ సమావేశానికి పాకిస్తాన్ అప్పటి విదేశాంగ మంత్రి బిలావల్ భుట్టో జర్దారీ హాజరయ్యారు. కొన్ని సంవత్సరాల విరామం తర్వాత పాకిస్తాన్కు చెందిన ఓ అత్యున్నత స్థాయి అధికారి లేదా మంత్రి భారత్లో అడుగుపెట్టడం అదే తొలిసారి. ఇప్పుడు పాకిస్తాన్ వంతు వచ్చింది. భారత్ తరఫున ప్రాతినిధ్యం వహించే ప్రతినిధి బృందానికి జైశంకర్ నేతృత్వం వహించడం ఖరారైంది. కానీ ఇస్లామాబాద్లో జైశంకర్ మార్క్ యాక్షన్ ఎలా ఉండబోతోంది అన్నదే ఇప్పుడు అసలు ప్రశ్న. ఎందుకంటే గత రెండు మూడేళ్లుగా ఎస్సీఓ సదస్సును భారత్ ఉగ్రవాదంపై పోరుకు కేంద్రంగా చేసుకుంటోంది. ప్రపంచ దేశాల ముందు పాకిస్తాన్ ఉగ్రవాద కుట్రల్ని బయటపెట్టేందుకు ఏమాత్రం వెనుకడుగు వేయడం లేదు. గత ఏడాది గోవాలో జరిగిన సదస్సులో పాకిస్తాన్ ఆ దేశ ఉగ్రవాదానికి మద్దతునిస్తున్న చైనా నేతలు ఫ్రేమ్లో ఉండగానే మోడీ విమర్శలు చేశారు.
एक्सलेंसी, आतंकवाद क्षेत्रीय एवं वैश्विक शांति के लिए प्रमुख खतरा बना हुआ है। कुछ देश क्रॉस बॉर्डर टेररिज्म को अपनी नीतियों के इंस्ट्रूमेंट के रूप में इस्तेमाल करते हैं, आतंकवादियों को पनाह देते हैं। एससीओ को ऐसे देशों की आलोचना में कोई संकोच नहीं करना चाहिए। ऐसे गंभीर विषय पर दोहरे मापदंड के लिए कोई स्थान नहीं होना चाहिए।
ఇది షాంఘై శిఖరాగ్ర సదస్సు సాక్షిగా ఉగ్రవాదంపై షెహబాజ్ షరీఫ్, జిన్పింగ్లకు గత ఏడాది మోడీ ఇచ్చిన ధమ్కీ. సీమాంతర ఉగ్రవాదానికి మద్దతు ఇస్తున్న దేశాలను విమర్శించడానికి ఎస్సీఓ దేశాలు ఏమాత్రం వెనకాడవద్దని అన్నారు. ఉగ్రవాదంపై పోరులో ద్వంద్వ వైఖరి ఉండకూడదని పాకిస్తాన్, చైనాను ఉద్దేశించి చెప్పారు. ఉగ్రవాదానికి మద్దతు ఇస్తున్న దేశాలను విమర్శించడానికి ఎస్సీఓ సభ్య దేశాలు ఏమాత్రం వెనకాడకూడదన్నారు. ఉగ్రవాద కార్యకలాపాలను ఎదుర్కోవడంలో ఎలాంటి ద్వంద్వ వైఖరి ఉండకూడదని పేర్కొన్నారు. సీమాంతర ఉగ్రవాదానికి మద్దతిచ్చే దేశాలను విమర్శించడానికి అస్సలు సంకోచించకూడదని పరోక్షంగా చైనాను ఉద్దేశించి అన్నారు. మోడీ ఈ వ్యాఖ్యలతో బిత్తరపోవడం షెహబాజ్ షరీఫ్, జిన్పింగ్ వంతు అయింది. ఎందుకంటే ప్రపంచంలో టెర్రరిస్టులకు కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉన్న దేశంగా పాకిస్తాన్ ఉంది. అలాగే ఆ దేశ ఉగ్రవాదులకు అంతర్జాతీయ వేదికలపై మద్దతునిస్తున్న దేశంగా చైనా నిలుస్తోంది. దీంతో మోడీ ఉగ్రవాదంపై కామెంట్ చేయడం, అది కూడా షెహబాజ్ షరీఫ్, జిన్పింగ్లు ఫ్రేమ్ లో ఉండగానే ఆ విమర్శలు చేయడం ఇద్దరు నేతల్ని ఇబ్బంది పెట్టినట్టు కనిపిస్తోంది. ఇక ఇటీవల కజకిస్తాన్ రాజధానిలో జరిగిన సదస్సులోనూ ఇదే సీన్ రిపీట్ అయింది. గత ఏడాది పాక్, చైనాపై మోడీ పంచులు విసిరితే ఈసారి ఆ బాధ్యత జైశంకర్ తీసుకున్నారు.
We have had our own experiences with cross-border terrorism. Let us be clear that terrorism in any form or manifestation cannot be justified or condoned. Harboring terrorists must be strongly condemned. Cross-border terrorism requires a decisive response, and terrorism finance and recruitment must be effectively countered.
The S C O must never waver in its commitment. We cannot have double standards in this regard.
నిజానికి చాలా కాలంగా భారత్ ఉగ్రవాదంపై పోరాడుతోంది. ఇటీవలి కాలంలో ఆ పోరాటంలో వేగాన్ని పెంచింది. రెండు వేల ఇరవై మూడులో ఢిల్లీలో జరిగిన జీ ట్వంటీ శిఖరాగ్ర సదస్సులోనూ ఉగ్రవాదంపై బలమైన గొంతు వినిపించారు. అంతేకాదు, మోడీ ఏ దేశంలో పర్యటించినా ఉగ్రవాద ముప్పు అంశాన్ని ప్రస్తావిస్తున్నారు. ఈ అంశంలో భారత విదేశాంగ మంత్రి జైశంకర్ తన వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత ప్రశాంతంగా మారిన కశ్మీర్లో మళ్లీ ఉగ్ర కదలికలు కలవరపెడుతున్నాయి. మోడీ మూడోసారి ప్రధానిగా బాధ్యతలు చేపడుతున్న సమయంలోనే రియాసీలో యాత్రికుల బస్సుపై పాక్ ఉగ్రవాదులు దాడి చేయడం దేశాన్ని ఉలిక్కిపడేలా చేసింది. ఇదే సమయంలో మరో షాకింగ్ న్యూస్ తెర మీదకు వచ్చింది. భారత్పై దాడులు జరిపేందుకు ఐఎస్ఐ మళ్లీ తన జిహాదీ సంస్థల్ని యాక్టివేట్ చేస్తున్నట్టు నిఘా వర్గాలు గుర్తించారు. ఎప్పట్లాగే స్థానిక యువకుల్ని బ్రెయిన్ వాష్ చేసి వారిని ఉగ్రవాదులుగా మలిచేందుకు ప్రయత్నిస్తున్నట్టు తేలింది. ఇవన్నీ సరిపోవన్నట్టుగా పాక్ ఆర్మీకి చైనా ఇచ్చిన అల్ట్రా మోడర్న్ టెలికమ్యూనికేషన్ పరికరాలు జమ్మూ కశ్మీర్లో కార్యకలాపాలు నిర్వహిస్తున్న ఉగ్రవాదుల దగ్గర దొరకడము భారత్ను కలవరపెడుతోంది. అందుకే అంతర్జాతీయ వేదికలపై ఉగ్రవాదంపై ఆ రెండు దేశాల్ని టార్గెట్ చేస్తోంది భారత్. అలాంటిది ఇస్లామాబాద్లో ఎస్సీఓ సమిట్, ఆ సదస్సులో జైశంకర్ పాల్గొంటే ఏ రేంజ్ యాక్షన్ ఉంటుందో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరమే లేదు.
Yes, I am scheduled to go to Pakistan in the middle of this month, uh, and that is for a meeting of the S C O, uh, S C O heads of government. And I, I think we'll do want to say it will be for a multilateral event. I mean, I'm not going there to discuss India-Pakistan relations. I'm going there to, uh, to be a good member of the S C O, but you know, since I'm a courteous and civil person, I will behave myself, uh, accordingly.
రెండు వేల ఎనిమిదిలో పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థ లష్కరే తోయిబా ముంబై ఉగ్రదాడులకు పాల్పడిన తర్వాత ఇరు దేశాల ద్వైపాక్షిక చర్చలు పూర్తిగా విచ్ఛిన్నమయ్యాయి. కానీ భారత్ పాకిస్తాన్ కలిసి పనిచేస్తున్న అరుదైన బహుళపక్ష సంస్థల్లో ఎస్సీఓ ఒకటి. ద్వైపాక్షిక అంశాలను లేవనెత్తడానికి ఎస్సీఓ చార్టర్ అనుమతించకపోవడమే ఇందుకు ప్రధాన కారణం. ఎస్సీఓ సమావేశానికి జైశంకర్ను పంపాలని నిర్ణయించడం ద్వారా భారత్ సాహసోపేతమైన నిర్ణయం తీసుకుందని మాజీ రాయబారులు చెబుతున్నారు. ఆ దేశ ఉగ్రవాద వైఖరిని ప్రపంచం ముందు పెట్టడానికి ఇంతకంటే సరైన వేదిక మరొకటి దొరకదు అనేది విదేశాంగ నిపుణుల అభిప్రాయం. పైగా భారత్ మోస్ట్ వాంటెడ్ గా ఉన్న జాకీర్ నాయక్ ఇప్పుడు పాకిస్తాన్లోనే ఉన్నాడు. జాకీర్ నాయక్ పాకిస్తాన్ పర్యటనపైన భారత విదేశాంగ శాఖ స్పందించింది. జాకీర్ పాక్ పర్యటన విస్మయానికి గురి చేసిందని, అయితే అది ఆశ్చర్యపరిచే విషయమేం కాదని భారత విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ చెప్పారు. పాకిస్తాన్ ఉగ్రవాదానికి ఎలా ఊతమిస్తుందో ప్రపంచానికి చెప్పడానికి ఈ అంశాలన్నీ భారత్ ఉపయోగించుకునే అవకాశం ఉంది. అన్నింటికి మించి కశ్మీర్ వివాదంపై ఇటీవలే ఐక్యరాజ్య సమితిలో రెచ్చిపోయిన ఆ దేశ ప్రధానికి జైశంకర్ మరో కౌంటర్ ఇవ్వడం ఖాయం. మొత్తంగా ఉగ్రవాదం విషయంలో పాకిస్తాన్ కుట్రల్ని అంతర్జాతీయ వేదికలపై ఎండగట్టడంలో తిరుగులేని విజయం సాధిస్తున్న భారత్కు ఇస్లామాబాద్ ఎస్సీఓ సదస్సు మరో అద్భుత అవకాశం అనడంలో సందేహమే అవసరం లేదు. ఈ సదస్సుకు భారత్ను ఎందుకు ఆహ్వానించామా అని పాక్ పాలకులు అనుకోవడం ఖాయం.